సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. చెప్పండి.
సాంబశివరావు గారు, మీ పేరు సాంబశివరావు గారు కదా?
ఆ! అవునండి.
మీరు ఒక క్రిస్టియన్ అయి ఉండి మన గురించి అలా తప్పుగా మాట్లాడడం తప్పు కదండి.
ఆ! ఎవరి గురించి తప్పుగా మాట్లాడారు?
హిందువుల గురించి మన చర్చిలో ఎందుకు చెప్తారండి మీరు? చెప్పకూడదు కదా.
హిందువుల గురించి చర్చిల్లో చెప్పానా?
అవును,
ఏ చర్చిలో చెప్పాను?
మీ ప్రసంగాలు నేను యూట్యూబ్లో వింటున్నానండి.
యూట్యూబ్‌లో వింటున్నారు. చర్చిలో నేను ఎక్కడా చెప్పలేదే.
మరి ఎందుకండి వాళ్ళ గ్రంథాల గురించి మనకెందుకండి? మన గురించి ఏమైనా చెప్పండి,
ఆ?
మన గురించి ఏమైనా చెప్పండి మంచి విషయాలు. వాళ్ళ గురించి మనకెందుకండి? రాముడి గురించి కృష్ణుడి గురించి మనకెందుకండి?
మీకు బాధ కలుగుతుందా?
ఏంటి?
మీకు బాధ కలుగుతుందా అంట.
అవును, ఇప్పుడు మీరు ఇలా మాట్లాడడం వల్ల ఎదుటి వాళ్ళు మనల్ని చాలా కించపరుస్తున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు
ఎందుకు? ఎలా మాట్లాడుతున్నా? ఎవరి మనోభావాలు? ఎవరి మనోభావాలు కించపరుస్తున్నారు?
క్రైస్తవుల మనోభావాలు.
నేను రాముడి గురించి, కృష్ణుడి గురించి మాట్లాడుతుంటే క్రైస్తవుల మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటావు.
అవును, వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు, సాంబశివరావు గారు ఇలా మాట్లాడుతున్నారు కదా.
ఎవరు క్వశ్చన్ అడుగుతుంది?
గోపి గారు కానీ, మన సనాతన సేన గోపి గారు కానివ్వండి, కరుణాకర్ సుగ్గున కానివ్వండి, లలిత్ కుమార్ కానివ్వండి, అభిమన్యు సేన కానివ్వండి, ప్రవీణ్ సేన కానీ ఎవరైనా సరే వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు.
వీళ్ళంతా రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోళ్ళు. వీళ్ళంతా నువ్వు చెప్పిన వాళ్ళంతా.
ఏంటండి
నువ్వు చెప్పిన వాళ్ళంతా రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోళ్ళుగా.
అలా ఇలా మాట్లాడతారు సార్ మీరు?
అలాంటి వాళ్ళ ప్రశ్నలకి నేను సమాధానం ఎందుకు చెప్తా?
ఇప్పుడు అది కాదండి, మీరు ఇంత మాట్లాడడం వల్లే ఇప్పుడు యాజ్ ఎ క్రిస్టియన్
ఇప్పుడు ఒక పద్ధతి పాడు. వినండి వినండి. మీరు చెప్పిన వాళ్ళు ఒకడు ఏం చేశాడు? నేను ఎందుకంటున్నానంటే ఈ మాట అన్నందుకు మీకు ఏంది ఇలా అంటున్నాడు అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు నేను లైవ్ చేసేటప్పుడు నువ్వు చెప్పిన వాళ్ళలో ఒకడు వచ్చాడు. వచ్చి వాడు ఏం చేశాడు తెలుసా? హస్తప్రయోగం చేసుకుంటూ వచ్చాడు కెమెరా ముందుకి.
ఎవరు?
వాడే ఆ గోపిగాడు అనేవాడు. వాడు 100 మందికి పుట్టినాడు. ఇప్పుడు మనిషి అనేవాడు ఎవడైనా సరే ముందు మానవత్వం, ఒక పద్ధతి పాడు అనేది ఉంటుందండి మనిషి అనేవాడికి.
ఉంటుందండి.
మీరు ఏదన్నా ఒక లైవ్ పెట్టారు, ఒక లింక్ ఇచ్చి ఇన్వైట్ చేశారు. నేను ఆ లింక్లో జాయిన్ అవుతున్నప్పుడు నేను ఏదన్నా మాట్లాడాలనుకున్నప్పుడు మర్యాదగా వచ్చి కూర్చొని నేను మీతో మాట్లాడాలి. నువ్వు ప్యాంటు జిప్పోడు తీసుకొని హస్తప్రయోగం చేసుకుంటా కెమెరా ముందుకు వచ్చావంటే నిన్ను నేను ఎలా ఏమనుకోవాలి, ఎలా చూడాలి?
ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందండి? యాక్చువల్గా లైవ్ నేను చూడలేదు, నాకు తెలీదు.
యాక్చువల్గా లైవ్ నేను చూడలేదు.
మీరు చూసైనా చూడకపోయినా జరిగింది. అది ఆల్రెడీ ఆ వీడియో పబ్లిక్ అయిందిలేండి, అందరు చూసారులే కానీ మీరు చూడకపోవచ్చు. నేనేమంటానంటే అసలు అటువంటి పనులు చేసేవాడు వాడి మైండ్ సెట్ ఎలాగుంటుంది, వాళ్ళని ఒక పద్ధతి గల వాళ్ళు మంచి వాళ్ళుగా మనం ఎలా చూస్తాం, వాళ్ళు అడిగే ప్రశ్నలు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఒక పద్ధతిగా ఉంటాయని మనం ఎలా అనుకోవాలి చెప్పండి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే సార్, మీకు అర్థం కావట్లేదేమో. నేను అనేది ఏంటంటే
ఇప్పుడు నేను చెప్పిన దానికి చెప్పండి సార్, మీరు అలాంటి పనులు చేయొచ్చా?
చేయకూడదు.
మరి వాడు ప్రశ్న అడుగుతున్నాడని నువ్వు వాడి పేరు నాకు ఎట్లా చెప్తావు నువ్వు వచ్చి?
ఎందుకు చెప్పకూడదు?
అట్టాంటి పనులు చేసేవాడిని మనుషుల కింద లెక్కేయం కదండి మనం.
అది నేను చూడలేదు కదండి, నేను విన్నాను. మీ యూట్యూబ్లో ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే ప్రతి వీడియో మీది వింటాను, అందరిది వింటాను నేను యాజ్ ఎ క్రిస్టియన్.
ఇప్పుడు ఇప్పుడు మరి నాది విన్నప్పుడు మరి అది నేను వాడు మాట్లాడి
వాళ్ళది కూడా విన్నాను,
ఎవరు తిన్నారు?
వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఎవరైనా సరే, మన పాస్టర్లు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, ఎవరైనా సరే
ఎవరండి ప్రశ్నలు అడుగుతుంది ఎవరు? మరి మేము అడిగే ప్రశ్నలకు ఎందుకు సమాధానం చెప్పట్లేదు?
మనం అది ఫాలో అవ్వట్లేదు కదండి.
ఏది ఫాలో అవ్వట్లేదు?
వాళ్ళ గ్రంథాలని మనం ఫాలో అవ్వట్లేదు, మన గ్రంథాలని మనం ఫాలో అవుతున్నాం.
అవ్వట్లేదండి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మన గ్రంథాన్ని ఫాలో అవ్వట్లేదు కదా, అసలు వాళ్ళు ఎందుకు అడగాలి మనల్ని?
మన వాళ్ళే. లేదు లేదు, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. వినండి, ఇప్పుడు మీరు చెప్పిన లాజిక్కే నేను మాట్లాడుతున్నా.
మన గ్రంథాలని మనం ఫాలో అవుతున్నాం.
వినండి వినండి వినండి, మీరు చెప్పిన లాజిక్కే, మీరు చెప్పిన మాటే నేను కూడా మాట్లాడుతున్నా. అడుగుతున్నా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ గ్రంథాల నుంచి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నానండి, వాళ్ళు ఎందుకు మనకు సమాధానం చెప్పట్లేదు నాకంటే, మీరేమంటున్నారంటే వాళ్ళు వాళ్ళ గ్రంథాలు మనం ఫాలో అవ్వట్లేదు కదండి అన్నారు.
అవును,
అట్లాగే నేనేమంటున్నానంటే వాళ్ళు మన గ్రంథాన్ని అంటే బైబుల్ని, మీరు క్రిస్టియన్ కాదన్న సంగతి నాకు తెలుసు, బైబుల్ని వాళ్ళు ఫాలో అవ్వనప్పుడు వాళ్ళు బైబుల్ గురించి ఎందుకు ప్రశ్నలు అడుగుతారు? వాళ్ళకి మేము ఎందుకు చెప్పాలి?
అలా కాదు సార్, నేను క్రిస్టియన్ కాదని మీరు ఎలా చెప్తున్నారు?
నాకు మీ మాటలు అర్థం అవుతుందిలే కానీ చెప్పండి.
అదేంటి?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ గ్రంథాలు మనం ఫాలో అవ్వట్లేదు కాబట్టి మనం ప్రశ్నలు అడగాల్సిన అవసరం లేదు, వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని మీరు అంటున్నారు.
అవును,
సరే, మీరు చెప్పిన దాని ప్రకారమే మా బైబుల్ని వాళ్ళు ఫాలో అవ్వట్లేదు, అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు మమ్మల్ని ప్రశ్నలు అడుగుతారు, మేమెందుకు సమాధానం చెప్పాలండి?
వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన గ్రంథాలని చదివి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు.
నేను కూడా అదే అంటున్నానండి. నేను కూడా మీ గ్రంథాలను చదివి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, మరి వాటికి ఎందుకు మీరు సమాధానం చెప్పరు?
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. I'm a Christian.
ఇప్పుడు తెలుసులేండి, ఇక్కడ చిన్నపిల్లలు ఎవరు లేరులే కానీ దాదాపు 10 సంవత్సరాల నుంచి నేను మతోన్మాదులతో పోరాటం చేస్తున్నా. వాళ్ళ మైండ్ సెట్ ఏందో నాకు తెలుసు, వాళ్ళ మాటలు ఏందో నాకు తెలుసు, వాళ్ళ వ్యవహారం ఏందో నాకు తెలుసు, వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందో నాకు తెలుసు.
అర్థమైందా?
కరెక్టే కరెక్టే సార్.
మీకు ధైర్యం లేదు, హిందువులని చెప్పుకునే ధైర్యం మీకు లేదు. క్రిస్టియన్ అని చెప్పి మాట్లాడుతున్నారు వచ్చిన వాళ్ళు.
అయ్యో బాబు, నేను హిందూ కాదు, నేను క్రిస్టియన్.
మీరు హిందువులని చెప్పుకునే ధైర్యం మీకు లేదు, ఇంకెందుకు చెప్పండి వాటి గురించి.
అరే బాబు, మళ్ళీ అదే మాట. నేను క్రిస్టియన్ అండి.
కాదండి, మీరు క్రిస్టియన్ అయితే రాముణ్ణి కృష్ణుడి గురించి విమర్శ చేస్తుంటే మీకు నీ మనోభావాలు ఎందుకు దెబ్బతింటున్నాయి అనేది నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు దెబ్బతింటున్నాయంటే యాజ్ ఏ ఇండియన్ నేను
యేసుక్రీస్తు గురించి అవతలవాడు తప్పుగా మాట్లాడుతుంటే మీ మనోభావాలు దెబ్బతింటలా నీకు. వినండి, నేను ఇక్కడ చెబుతున్న క్లారిటీ ఏనండి, మీరు క్రిస్టియన్ కాదని ఎలా చెప్పగలనంటే, అవతల నువ్వు చెప్పినటువంటి పేర్లు ఆ రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోళ్ళు 100 మందికి పుట్టినోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ లిస్టు ఇప్పుడు మీరు చదివినోళ్ళు, వాళ్ళు యేసుక్రీస్తు గురించి తప్పుగా నీచంగా మాట్లాడుతుంటే నీ మనోభావాలు దెబ్బతినలా.
ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను రాముడు గురించి కృష్ణుడి గురించి మాట్లాడుతూ ఉంటే నీ మనోభావాలు దెబ్బతిన్నాయి.
బాబు,
మరి అలాంటప్పుడు నువ్వు క్రిస్టియన్ ఎలా అవుతావు?
నేను నా మనోభావాలు దెబ్బతిన్నానని నేను చెప్పట్లే.
మీరు చెబుతున్నారు కదండి.
యాజ్ ఎ ఇండియన్ మన మనోభావాలు దెబ్బతింటున్నాయి.
అట్లా కాదండి, నీ మనోభావాలు దెబ్బతిన్నాయి అని అంటే యేసుక్రీస్తుని అన్నప్పుడు దెబ్బతింటలేదు నీ మనోభావాలు. నువ్వు రాముడిని కృష్ణుడిని అన్నప్పుడు విమర్శించినప్పుడు నీకు మనోభావాలు దెబ్బతింటున్నాయి, నీకు బాధ కలిగి నాకు ఫోన్ చేసావు. నువ్వు క్రిస్టియన్ ఎలాగవుతావు?
అట్లా కాదు, మీరు ఎట్లాగైతే కృష్ణ సార్, ఇప్పుడు నేను చెప్పేది వినండి కొంచెం ప్లీజ్.
నాకు చాలా ఇవన్నీ కాదులే కదండి.
ఇప్పుడు నేను అడిగింది ఏంటంటే, మీరు వాళ్ళ గ్రంథాల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యారు. మన గ్రంథాల నుంచి వాళ్ళు కొన్ని క్వశ్చన్ చెప్పేది వినండి, పూర్తిగా వినండి.
ఎవరు గ్రంథాలు వినండి, మీరు తప్పు తప్పు మీ మాట వెనక్కి తీసుకోండి ముందు.
ఎందుకు తీసుకుంటా?
నేను వాళ్ళ గ్రంథాల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి వాళ్ళు రియాక్ట్ అవ్వాలా. వాళ్ళు బైబిల్ గురించి ఫస్ట్ స్టార్ట్ చేసింది వాళ్ళు విమర్శలు అది ఇది అని చెప్పేసి లేనిపోయిన అబద్ధాలు బైబిల్ గురించి మాట్లాడుతూ ఉంటే దానికి నేను రియాక్ట్ అయ్యా. వాళ్ళ గ్రంథాల్లో తీసుకొని ప్రశ్నించడం మొదలుపెట్టాను నేను.
యాక్చువల్గా
మొదలైంది అక్కడి నుంచి, ఇక్కడి నుంచి కాదు.
కరెక్టే
ఇది క్లారిటీ తీసుకోండి ముందు మీరు.
కరెక్టే. వాళ్ళు చెప్పినటువంటి
ఇది క్లారిటీ తీసుకోండి ముందు మీరు. వినండి, ఇది క్లారిటీ తీసుకోండి ముందు మీరు. మొదలయ్యింది అక్కడి నుంచి. దానికి సమాధానం చెప్పడం కోసం ఇవి అరే మీ చండాలం అంతా నువ్వు చెబుతున్న చండాలం బైబిల్లో కాదురా, నీ గ్రంథాల్లోనే ఉంది చూడని రిఫరెన్సులు తీసి చూపిస్తున్నాం మనం. అది జరుగుతుంది అక్కడ.
సరే, నేనేం చేశానంటే వాళ్ళు చెప్పినటువంటి రిఫరెన్స్లు అన్నీ తీసుకొని చదివా.
నేను చెప్పిన రిఫరెన్సులు చదవలేదా?
మీరు చెప్పిన రిఫరెన్స్ చదవాలంటే నా దగ్గర ఇది గీత కానివ్వండి, రామాయణం కానివ్వండి, నా దగ్గర ఉండాలి కదా.
ఎందుకండి మీ లైబ్రరీ పోయి దొరుకుతాయిగా.
అయ్యో సాంబశివరావు గారు, నేను చెప్పేది ఏంటంటే
భగవద్గీత కావాలంటే నీకు ఆన్లైన్లో రామాయణం, మహాభారతం, గీత అన్నీ ఆన్లైన్లో దొరుకుతాయండి, ఫ్రీగా చదువుకోవచ్చు మీరు. మొత్తం దొరుకుతాయి. నేను చెప్పిన పురాణాలు అన్నీ దొరుకుతాయి మీకు ఆన్లైన్లో, ఫ్రీగా చదువుకోవచ్చు మీరు. నేను చెప్పిన రెఫరెన్స్లు పక్కాగా ఉంటాయి చూడండి.
సరేనండి, ఒకసారి ఇదే నా వాట్సాప్ నెంబర్ అండి.
రాముడు
మీరు చెప్పే రిఫరెన్స్లు ఏవైతే ఉన్నాయో కొంచెం దయచేసి నాకు పంపించండి సార్.
నేను రిఫరెన్స్లు ఒకటి కాదు కదా 1000 చెప్పుంటా. నా వీడియోలన్నీ మీరు చూశారు కాబట్టి నేను చెప్పిన ఆ వీడియోలో చెప్పినవన్నీ నోట్ చేసుకోండి. ఒక్కొక్క రిఫరెన్సు నోట్ చేసుకొని అవి ఉన్నాయా లేవో చెక్ చేసి తర్వాత నాకు ఫోన్ చేయండి.
ఓకేనా?
ఓకేనండి.
ఓకే. Thank you అండి.